సర్జరీ దూరం, నొప్పి మాయం అంటూ ఇటీవల కాలంలో చాలా ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. అది కూడా ముఖ్యంగా బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లాంటి, మాదాపూర్ లాంటి ఖరీదైనటువంటి ఏరియాలలో ఉండేటటువంటి కొంతమంది అలోపతి వైద్యులు ఈ రకమైనటువంటి ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. అది కూడా ఏంటి అంటే ప్రముఖ దినపత్రికలైనటువంటి సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి సండే ఎడిషన్స్లలో ముఖ్యంగా ఈ ప్రకటనలు వస్తూ ఉన్నాయి. సో మనం విపరీతంగా అట్రాక్ట్ అవుతూ ఉన్నారు జనాలందరూ విపరీతంగా. ఏమిటంటే ఏదో అబ్బా ఇది సర్జరీ లేదంట, నొప్పి మాయమైపోతుందంట, ఏమి సర్జరీ అసలు అవసరమే ఉండదంట, ఇదేదో కొత్త వైద్యం అని అన్నట్టుగా అనుకుంటున్నారు. అది కూడా పేర్లు ఎలా ఉంటాయంటే Indo British British Indo American. So ఇదంతా ఫారెన్ నుంచి వస్తున్నటువంటి కొత్త సరికొత్త వైద్యం, నవీన వైద్యం, ఆధునిక వైద్యం అంటూ ఇట్లా మోడ్రన్ మెడిసిన్ అంటూ చెప్తూ ఉంటారు. సో ప్రజలు ఏంటంటే ఇది నిజంగా ఏదో కొత్త వైద్యం అనేటువంటి భ్రమ లోపల వెళ్తూ ఉన్నారు. తీరా అక్కడికి వెళ్తే ఇరవై వేలు కట్టండి, యాభై వేలు కట్టండి, లక్ష కట్టండి అంటూ ఉన్నారు. ఆ కట్టే దాంట్లో ఏమిటంటే మనం ఒక ఇంజక్షన్ ఇస్తూ ఉన్నారు. ఆ ఇంజక్షన్తో ఏదో తాత్కాలికమైన ఉపశమనం కనిపిస్తుంది. సో వీళ్ళందరూ కూడా ఏంటి అంటే పెద్దగా ఏమీ గొప్ప గొప్ప చదువులు ఏమీ చదివినటువంటి వాళ్ళు ఏం కాదు, వీళ్ళందరూ కూడా అనస్థీషియాలజీ చదువుకున్నటువంటి వాళ్ళే తప్ప మరొకటి కాదు. తర్వాత అలాంటి నొప్పి ఇంజక్షన్స్ ఇస్తున్నారు. దీనివల్ల వచ్చేటటువంటి ప్రమాదం ఎంతో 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 ఉంది అని కిమ్స్ లోపల సన్షైన్లో ఉండేటటువంటి ప్రముఖ ఆర్థోపెడిషన్స్ నెత్తి నోరు బాదుకొని చెప్తున్నారు. ఒరే బాబు, ఇలా చేసుకోకండి, మీరు చేయించుకుంటే ఆపరేషన్ అయినా చేయించుకోండి, చేయించుకోకుండా ఆయుర్వేదం అయినా వాడండి, కానీ ఇలాంటివి తీసుకోకండి మహాప్రభు అని నెత్తి నోరు బాదుకొని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఇంజక్షన్లు తీసుకోవడం వల్ల ఆల్మోస్ట్ ఆల్ పడుకున్న వాళ్ళు పడుకున్నట్లే పక్షవాతం వచ్చే సందర్భాలు ఉన్నాయని, తర్వాత ఎముకలన్నీ గుల్లబారిపోయే ప్రమాదం ఉందని, ఎముకలన్నీ పెలుసుగా మారిపోయి విరిగిపోయే ప్రమాదం ఉందని, తర్వాత శరీరంలో రోగ నిరోధక శక్తి గణనీయంగా పడిపోయే ఆస్కారం ఉందని, ఇదేదో తాత్కాలిక ఉపశమనానికి అలవాటైపోయి మత్తు ఇంజక్షన్లు తీసుకోవడం వల్ల సో శరీరం అంతా గుల్లబారిపోతుందని వాళ్ళు ఘోషిస్తూ ఉన్నారు. సో కాబట్టి ప్రజలు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాల్సినటువంటి ఆస్కారం ఉందని మరొక్కసారి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే మీడియాలో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మేము ఆయుర్వేద వైద్యాన్ని ఎంత చక్కగా అంటే అంత చక్కగా మేము మీకు ప్రచారం చేస్తూ ఉన్నాం. సో ఆయుర్వేద వైద్యం అనేటటువంటిది కన్నతల్లి లాంటిది. అది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వదు, ఎలాంటి ఇబ్బందులు కలుగజేయదు, వేడి చెయ్యదు, అసలు ఎలాంటి చలవ చెయ్యదు, కాన్స్టిపేషన్ లాంటిది క్రియేట్ చేయరు, యాసిడ్ లాంటిది క్రియేట్ చేయదు. సరే ఏమీ ఇబ్బందులు ఉండకుండా చాలా నిర్ణీతమైనటువంటి కాల వ్యవధిలో తగ్గించేటటువంటి మందులు అద్భుతంగా ఉన్నాయి. మనం ఏమిటో ఈ మోజు పడిపోయి నవీనత, ఆధునికము, ఇండో బ్రి ఇండో బ్రిటన్, ఇండో అమెరికన్ ఈ పదాలు చూసి మనము గంగవెర్రులు ఎత్తుతా ఉన్నాం. ఏ వైద్యం అంతా ఏమి బ్రిటన్లోనే పుట్టలేదు, వైద్యం అంతా ఏదో అమెరికాలోనే పుట్టలేదు, అమెరికానే భూమి పుట్టినప్పుడు లేదు, బ్రిటనే భూమి పుట్టినప్పటి నుంచి లేదు. సో మనం ఈ రకమైనటువంటి వెర్రి వాచాలత్వాన్ని, వెర్రితనాన్ని మనం ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఈ అనవసరమైనటువంటి అసత్యమైనటువంటి ఈ ప్రకటనలను చూసి మోసపోయినటువంటి వాళ్ళ గురించి ఇంగ్లీష్ డాక్టర్లే మొత్తుకొని చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు ముఖ్యంగా కీళ్ళ నొప్పుల విషయానికి వచ్చినట్లయితే, కీళ్ళ వాపుల విషయానికి వచ్చినట్లయితే ఇప్పటిదాకా చెప్పాలి అంటే మనం మీరు న్యాచురోపతి అన్నా చేసుకోండి, హోమియోపతి అన్నా చేసుకోండి, ఆయుర్వేదం అన్నా చేసుకోండి, కానీ ఇట్లాంటి మాయపు మోసపూరితమైనటువంటి ప్రకటనలను చూసి డబ్బు కోల్పోవడమే కాకుండా మీ ఆరోగ్యకరమైనటువంటి ఆనందకరమైనటువంటి ఆరోగ్యాన్ని కూడా కోల్పోతూ ఉన్నారు. మీరు తస్మాత్ జాగ్రత్త. సో ఇట్లాంటి కీళ్ళ కీళ్ళకు నొప్పులకు సంబంధించినటువంటి విషయానికి వచ్చినట్లయితే so subacute, acute, chronic, vulnerable chronic, negligible chronic ఇవన్నీ విషయాల్లో మనము నెగ్లెక్ట్ చేసుకొని అప్పుడు కానీ హోమియోపతి, అప్పుడు కానీ ఆయుర్వేదం, అప్పుడు కానీ న్యాచురోపతి, అప్పుడు కానీ యోగా ఆలోచిస్తున్నాం. ఇది ఎందుకు వచ్చిందో ఈ ట్రెండ్ మాత్రం మాకు అర్థం కావట్లేదు. కానీ ముప్పై సంవత్సరాల నుంచి మేము కూడా electronic media, print media, radio అన్ని వైపుల నుంచి ఆయుర్వేద వైద్యం యొక్క విశిష్టత, ఆయుర్వేద వైద్యం యొక్క గొప్పతనము, ఆయుర్వేద వైద్యం దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి అనే విషయం పైన నిష్ణాతతో కూడినటువంటి అనుభవాలను రంగడించి వడ్డిస్తున్నాం. అయినా కూడా మోసపూరితమైనటువంటి ప్రకటనలను చూసి అసలు పదే పదే ఇట్లాంటివి వచ్చిన వెంటనే ఇదేదో నిజమైన వైద్యమని, ఏదో ఒక్క ఇంజక్షన్ తీసుకుంటే తగ్గిపోతుందని, ఒక్క ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందని అట్లాంటివి ప్రపంచంలో లేనే లేవు. అమెరికాలో ఇప్పుడు కొత్త విషయాలు ఏమీ రాలేదు. ఇండో బ్రిటిష్, ఇండో అమెరికన్ అనగానే ఏమిటో అక్కడి నుంచి కొత్త కొత్తవి ఏవో వస్తున్నాయి అనుకుంటున్నాయి, ఏమీ రావట్లేదు. ఇప్పుడు ట్రంప్ గారు కూడా అన్ని అన్ని వైపుల నుంచి దారులన్నీ మూసేస్తున్నారు మనకు, అర్థమవుతుందా? సో వాళ్ళే దేశంలో నిజంగా చెప్పాలి అంటే వాళ్ళ సమస్యలు ఏవో వాళ్ళకున్నాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవో వాళ్ళకున్నాయి. కాబట్టి కొత్తదనం ఏంటంటే చైనా నుంచో ఇండియా నుంచో రావాలి తప్ప ప్రపంచంలో ఎక్కడి నుంచి వచ్చేటటువంటి ఆస్కారం లేదు. దేశంలో ఆయుర్వేదం అలోపతితో కలిసిపోయి సరికొత్త విధానం, వైద్య విధానం వచ్చేటటువంటి దిశలో భారత ప్రభుత్వం అనేటటువంటిది శరవేగంలో పావులు కదుపుతోంది. ప్రపంచానికి ఆయుర్వేద వైద్యాన్ని సరికొత్త దిశలో గతంలో ఉండేటటువంటి విధానికన్నా భిన్నంగా ప్రపంచానికి పరిచయం చేయాలని కేంద్ర ప్రభుత్వం వారు ఉపలక్షిస్తున్నారు, ఉబలాట పడుతూ ఉన్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ గణనీయంగా భారతీయ వైద్యాన్ని ప్రజలకు మళ్ళీ చేరువచేసే దిశలో ఉంది. కాబట్టి మోసపూరితమైనటువంటి ప్రకటనలను చూసి డబ్బును ఒళ్ళును గుల్ల చేసుకోకండి.